Hi hello friends, welcome back your channel Hemant bulls. Friends, మన సూగూరు గ్రామంలో ఉన్నాం అనమాట. మంత్రాలయం మండలం సూగూరు గ్రామంలో మరి ఇక్కడ రెండు బుల్స్ ఉన్నాయి కదా, రెండు ఎద్దులు కనపడుతున్నాయి కదా. ఒకటి ఎర్ర కలర్ది, ఒకటి తెల్ల కలర్లో ఉన్నాయి కదా. రెండు బుల్స్ అమ్మడానికి ఉన్నాయి అనమాట, అమ్మకానికి ఉన్నాయి. మీరు ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే మరి రైతు వారి మాటల్లో విందాము, ఎంత రేట్ ఉంది, ఎంత కాస్ట్ పెట్టినారు అనేది వారి మాటలోనే విందాం. ఫ్రెండ్స్, మా Hemant bulls channel like చేయండి. మరి రైతు వారి మాటల్లో విందాం, ఎంత ఉందన్న, ఎంత ఉందన్న రేటు రెండు జత?
రేటు 1.20 ఇస్తే 1.20 చెప్పినాను.
1,20,000 చెప్పినారు జత. ఫ్రెండ్స్, 1,20,000 చెప్పినారంట. ఫ్రెండ్స్, మరి లాస్ట్ ఎంత చేయగలవనా?
వస్తే మాట్లాడుకోవచ్చు.
అటు ఇటుగా మాట్లాడవచ్చు.
అంతే.
ఎన్ని పనులు ఉన్నాయి? గెలిమి ఎట్లా పోతుంది?
నా పళ్ళు అంటే వేసిందని ఇది వట్లు కొట్టినారు, అది వట్ల మీద ఉంటుంది తెలియదు.
అది వట్ల మీద ఉంది, ఇది వట్లు కొట్టినారు.
కొట్టినారు, ఏడే కొట్టింది.
గెలిమి బాగా పోతాయా?
కట్టుకుని కాసి చూసుకోమన్నా.
కట్టుకొని ఈడే కట్టుకొని చూడవచ్చు, మీరు ఊర్లోనే వచ్చి చెక్ చేయొచ్చు. మీ పేరు?
వినోద్ కుమార్.
వినోద్ కుమారు. ఏం ఫ్రెండ్స్, సూగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మీ ఫోన్ నెంబర్ చెప్పిన.
9100601749.
మరి చెప్పు.
91 00 60 17 49.
91 00 60 17 49. వినోదా?
వినోద్ కుమార్.
రైట్, మరి దాని దగ్గర పోతుందండి. ఫ్రెండ్స్, మరి రెండోది అక్కడ ఒకటి చూశారు కదా, రెండు ఏమబ్బా రెండు అమ్మకానికి ఉన్నాయి చూడండి. మరి ఎవరిని ఏమనమంట, గెలిమి గ్యారెంటీ చెప్తున్నారు అన్న. మీరు ఇక్కడే కట్టుకొని చూసుకోవచ్చు. మరి ఫోన్ నెంబర్ కూడా కాంటాక్ట్ చేసి అన్న కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు వచ్చి నేరుగా సూగూరు గ్రామంలో మరి కొనాలనుకున్న వాళ్ళే కాల్ చేయండి, అనవసరంగా కాల్ చేయొద్దండి ఫ్రెండ్స్.
కట్టి చూసుకున్నా.
ఓకే.